Hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, లోటస్ పాండ్లో ఇదిగో పింక్ కలర్ పింక్ కలర్లో వాటర్ లిల్లీ వచ్చింది చూడండి. అలాగే లోటస్లో చూపిస్తానండి. ఈసారి ఇంతవరకేమో పింక్ కలర్లో వచ్చిందండి, లోటస్లో కూడా పింక్ కలర్లో వచ్చింది తామరలో. ఇదేమో వాటర్ లిల్లీనండి. ఇది ఇదిగో వాటర్ లిల్లీ. ఇది ఇది లోటస్ అండి. ఇది ఇప్పుడు లోటస్లో కూడా చూపిస్తానండి. ఇదిగో ఇందులో పెట్టాను కదండి, ఇదిగో ఇదిగోనండి, ఇది వైట్ కలర్లో వస్తుందండి. లో లోటస్ రెండు ఉన్నాయండి, రెండు వచ్చాయి వీటికి బర్డ్స్. ఇదిగో సహస్రదళం అండి, ఎంత పెద్దగా అయింది చూడండి. ఇదిగో సహస్రదళం ఇంకా రాలేవండి, వీటి కోసం ఎదురు చూస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.